మనము NmmS సోషల్ స్టడీస్లో భాగంగా సెవెంత్ క్లాస్లో చరిత్రకు సంబంధించిన లెసన్ ఒకటి ఉంది, అదే కాకతీయులు. ఈ కాకతీయుల గురించి నేర్చుకునే పోయే ముందు వీరికన్నా ముందు కొంచెం ఒక ఐదు దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజ్యాలు, వాటి యొక్క రాజధానులు ఏంటి, వాళ్ళ యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేది నేర్చుకుందాం. ఒక్క నిమిషం రాధాకృష్ణ, ఓకేనా? మధ్యయుగ భారతదేశ చరిత్రలో ప్రధానంగా దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి కొన్ని ప్రాంతీయ రాజ్యాలు ఉన్నాయి. ప్రధానంగా ఏ ఏ ప్రాంతీయ రాజ్యాలు ఉన్నాయి, అవి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనకు ఏ విధంగా అడుగుతాడనేది ఇక్కడ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. మధ్యయుగ భారతదేశ చరిత్రలో కాకతీయులు అనే వాళ్ళ గురించి నేర్చుకునే ముందు మనము మనము దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి దక్షిణ భారతదేశాన్ని పరిపాలించిన కొన్ని ప్రాంతీయ రాజ్యాలు ఉన్నాయి. ఆ ప్రాంతీయ రాజ్యాల గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. అవి నేర్చుకోవటం కాదు, ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏ విధంగా ప్రశ్న వస్తుంది అనేది ఇక్కడ మనం నేర్చుకునేటువంటి అంశం. ప్రధానంగా మధ్యయుగ భారతదేశ చరిత్రలో, సో మధ్యయుగ భారతదేశ చరిత్రలో నేటి కర్ణాటక ప్రాంతం ఏదైతే ఉందో నేటి కర్ణాటక ప్రాంతం ఏదైతే ఉందో ఈ కర్ణాటక కేరళ కలిసిన ఈ ప్రాంతాన్ని పరిపాలించినటువంటి ఒక రాజవంశం ఉంది. అదేవిధంగా ప్రస్తుతం తమిళనాడు, కేరళ, కర్ణాటక ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని కలిసినటువంటి ఒక రాజ్యం, తర్వాత ప్రస్తుత ఉమ్మడి తెలుగు రాష్ట్రాన్ని పరిపాలించినటువంటి కాకతీయుల గురించి, తర్వాత హొయసాలుల గురించి, మిగతా ప్రాంతీయ రాజ్యాల గురించి నేర్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? సో ప్రయత్నం చేయటమే కాదు, వీటిలో ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలా ప్రశ్నలు వస్తాయనేది నేర్చుకుందాం. లాస్ట్ రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు ఎన్ఎన్ఎంఎస్లో అడిగినటువంటి డైరెక్ట్ ప్రశ్న ఏంటి అంటే చరిత్రలో ఈ ప్రశ్న అడిగాడు. సో ఇది ఈ సెంటెన్సే కరెక్ట్గా క్వశ్చన్గా ఫ్రేమ్ చేశాడు. సో మొదటగా మనం పాఠంలోకి వెళ్ళే ముందు పశ్చిమ చాళుక్యుల గురించి నేర్చుకుంటాం. సో పశ్చిమ చాళుక్యులు వీళ్ళనే ఏమంటామంటే వీళ్ళనే మనము వెస్ట్రన్ చాళుక్యాస్ అంటాము, లేదా కళ్యాణి చాళుక్యాస్ అని కూడా అంటాము. సో పశ్చిమ చాళుక్యులు ప్రస్తుతం మనం ఉన్నటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి కర్ణాటక కర్ణాటక కేరళ కర్ణాటక కేరళ ప్రాంతాలని పరిపాలించినటువంటి కొంత భాగం కర్ణాటక ప్రస్తుతం కొంత భాగం ఉంది, కొంత భాగం కేరళ ఉంది, కొంత భాగం మహారాష్ట్ర కూడా ఉంటుంది. సో ఈ ప్రాంతాల్ని పరిపాలించినటువంటి రాజవంశం ఏది అంటే సుమారు రెండు వందల సంవత్సరాల పాటు పరిపాలించినటువంటి రాజవంశం ఎవరు అంటే పశ్చిమ చాళుక్యులు. సో పశ్చిమ చాళుక్యులు అని అంటాం. సో ఈ పశ్చిమ చాళుక్యుల్ని మనము మరొక పేరుతో కూడా పిలుస్తాము కళ్యాణి చాళుక్యులు. ఎందుకు వీళ్ళని పశ్చిమ చాళుక్యులు అని లేదా కళ్యాణి చాళుక్యులు అని అంటాము అంటే, సో వీళ్ళు భారతదేశానికి పశ్చిమాన ఉన్నటువంటి ప్రాంతాలను పరిపాలించారు. అదేవిధంగా కళ్యాణి అనేటువంటి ప్రా ప్రాంతాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించారు కాబట్టి వీరిని కళ్యాణి చాళుక్యులు అని కూడా అంటాము. సో వీళ్ళ యొక్క పశ్చిమ చాళుక్యులు లేదా కళ్యాణి చాళుక్యుల యొక్క మూల పురుషుడు ఎవరు అంటే, ఈ వంశానికి మూల పురుషుడు ఎవరు అంటే ఎవరని చెప్తామంటే రెండవ తైలపుడు. రెండవ Tailapa was the founder of the Western Chalukyas అంటాము. అంటే who was the founder of Western Chalukyas? రెండవ తైలపుడు. రెండవ తైలపుడు ఈ పశ్చిమ చాళుక్యుల రాజ్యానికి మూల పురుషుడు. వీరి యొక్క రాజధాని ఏంటి? Basava Kalyani. Basava Kalyani nothing but Kalyani. The capital city of Western Chalukyas was Kalyani, so which is located in Karnataka at present. So that's why we call these Chalukyas are Kalyani Chalukyas or Western Chalukyas. Who was the founder of the Western Chalukyas? The founder of the Western Chalukyas was Tailapa two. This is the question we uh, this is the question asked in the previous exam, two thousand twenty-four exam. So what is the importance of Western Chalukyas in the history? So Kalyani చాళుక్యుల యొక్క ప్రాముఖ్యత ఏంటి అంటే, సో వీళ్ళు ప్రధానంగా కళ్యాణి చాళుక్యుల గురించి మనం బాగా నేర్చుకోవాలి, బాగా తెలుసుకోవాలి అంటే వీరు వీళ్ళు సంస్కృత విద్యా సంస్థలను నడిపారు. సో వీళ్ళు సంస్కృత విద్యా సంస్థలను నడిపారు, వాటినే ఘటికలు అని అన్నారు. సో ఘటికాలు అనేటువంటి సంస్కృత పాఠశాలను నడిపినటువంటి రాజవంశం ఏది అంటే కళ్యాణి చాళుక్యులు. వీళ్ళు కళ్యాణి చాళుక్యులు అనేవాళ్ళు స్థాపించినటువంటి కళ్యాణి చాళుక్యులు అనే వాళ్ళు స్థాపించినటువంటి పాఠశాలలు, సంస్కృతాన్ని బోధించడానికి స్థాపించిన పాఠశాలల్ని ఘటికలు అని అంటారు. ఇదే ప్రశ్న మనకి అడగొచ్చు. Ghatikas are the educational institutions was established by which of the following dynasty అని. తర్వాత వీళ్ళు కళ్యాణి చాళుక్యులు ఏ మతాన్ని ప్రోత్సహించారు బాబు అంటే Hinduism and Jainism. So Hinduism and Jainism was patrons by the Chalukyas. They are encouraged the Hinduism and Jainism. And next point is, so వీరి యొక్క కాలంలోనే హిందూయిజంలో హిందూయిజంలో ప్రధానంగా శైవ శైవంలో వీరశైవం అనేది బాగా ప్రాభ బాగా ప్రాభవం పొందింది అని చెప్తాము. సో ఇది కళ్యాణి చాళుక్యుల గురించినటువంటి మరొక ముఖ్యమైనటువంటి మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడగటానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాలు. రెండే మూడే మూడు ప్రశ్నలు. రెండవ తైలపుడు మూల వంశ ఈ వంశానికి మూల పురుషుడు రెండవ తైలపుడు. వీళ్ళ యొక్క రాజధాని బసవ కళ్యాణి. వీళ్ళు సుమారు రెండు వందల సంవత్సరాల పాటు కర్ణాటక ప్రాంతాన్ని పరిపాలించారు. వీరు చోళులతోనూ పశ్చిమ తూర్పు చాళుక్యులతోనూ ఎప్పుడు గొడవలు, నథింగ్ బట్ వెంగి చాళుక్యులతోనూ వీళ్ళకి పోరా యుద్ధాలు జరుగుతూ ఉండేవి. వీరు సంస్కృతాన్ని కన్నడాన్ని బాగా ప్రోత్సహించారు. వీరి యొక్క వీళ్ళు సంస్కృత భాషను బాగా ప్రోత్సహించడానికి విద్యా సంస్థలను స్టార్ట్ చేశారు. ఆ విద్యా సంస్థల్ని మనం ఏమన్నామంటే గటికలు అని అన్నాము. ఈ ప్రశ్న మనకి ఖచ్చితంగా ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉంటుంది. So Ghatikas are the Sanskrit educational institutions which which was run by the or established by the Kalyani Chalukyas or Western Chalukyas. They were encouraged the they are practice the Hinduism and Jainism in their reign. Next next మరొక రాజవంశం ఏమని చెప్తామంటే మరొక రాజవంశం యాదవ వంశం. సో యాదవులు, సో ఎవరు ఈ యాదవులు అనేవాళ్ళు కానీ చూస్తే వీరు కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్న వాళ్ళు. అంటే కళ్యాణి చాళుక్యులు రాజుగా ఉన్నప్పుడు సామంత రాజుగా ఉన్నటువంటి వంశమే యాదవ వంశం. ఈ యాదవులు కూడా ఎక్కడ ప్రాంతాన్ని పరిపాలించారు అని మనం కానీ గమనిస్తే ప్రస్తుతం ఉన్నటువంటి మహారాష్ట్ర ప్రస్తుతం ఉన్నటువంటి మహారాష్ట్ర కొంత భాగం, మహారాష్ట్రలో కొంత భాగము, తరువాత కర్ణాటకలో కొంత భాగము కొంత భాగమును వీరు వీరు తమ రాజ్యంగా ఎంచుకున్నారు. సో యాదవుల గురించి మనం కానీ చూసుకుంటే యాదవ డైనాసిటీ కానీ మనం చూసుకుంటే కళ్యాణి చాళుక్యులకు సామంతులుగా ఉన్నారు. కళ్యాణి చాళుక్యుల పతనం తర్వాత వీరు స్వతంత్ర సామ్రాజ్యాన్ని లేదా స్వతంత్ర రాజ్యాన్ని స్థాపించుకున్నారని చెప్తాము. వీరి యొక్క వీరి యొక్క కా క్యాపిటల్ సిటీ ఏదని చెప్తామంటే సో వీరి యొక్క యాదవుల యొక్క క్యాపిటల్ సిటీ నా దేవగిరి అని చెప్తాము. So Devagiri was the capital city of Yadavas. So Yadavas are the subordinates of the Chalukyas of Kalyani. So వీళ్ళ యొక్క ఫౌండర్ ఎవరు అంటే యాదవుల యొక్క ఫౌండరు బిల్లా బిల్లముడు అనేవాడు. సో బిల్లముడు అనేటువంటి రాజు యాదవుల యొక్క యాదవ వంశం లేదా యదువంశానికి మూల పురుషుడు ఎవరు అంటే బిల్లముడు అని అంటాము. బిల్లముడు అనేవాడు ఈ యాదవ వంశానికి మూల పురుషుడు అని చెప్తాము. వీరి యొక్క రాజధాని ఏంటి అంటే దేవగిరి. దేవగిరి ఇది ఇప్పుడు ఎక్కడ ఉందంటే మహారాష్ట్రలో ఉన్నటువంటి దేవగిరిని రాజధానిగా చేసుకుని బిల్లముడు అనేవాడు కళ్యాణి చాళుక్యుల పతనం తర్వాత యాదవ రాజ్యాన్ని స్థాపించాడు అని చెప్తాము. సో వీళ్ళల్లో బాగా ఫేమస్ అయినటువంటి మొత్తం యాదవుల్లో బాగా ఫేమస్ అయినటువంటి రాజు ఎవరు అంటే సింగన్న. సో ఈ సింగన్న అనేవాడు యాదవులందరిలో కల్లా యాదవ వంశంలో కూడా బాగా గొప్పవాడు సింగన్న అని చెప్తాము. తర్వాత ఈ యాదవ వంశం ఎందుకు పతనం అయిపోతుందంటే ఢిల్లీ సుల్తాన్ల యొక్క దాడులకు బాగా తరచుగా గురైనటువంటి రాజవంశం ఏది అంటే యాదవ వంశం అని చెప్తాము. ఇది యాదవుల గురించి మనకున్నటువంటి అంశాలు. సో యాదవులు ఎవరికి సామంతులు? కళ్యాణి చాళుక్యులకు సామంతులు. వీరి యొక్క రాజధాని ఏంటి? దేవగిరి. వీళ్ళ యొక్క మూల పురుషుడు ఎవరు? బిల్లములు బిల్లముడు. వీళ్ళల్లో బాగా ఫేమస్ అయినటువంటి యాదవుల్లో గొప్పమైనటువంటి వాడు ఎవడు అంటే సింగన్న అనేవాడు. సింగన్న అనేటువంటి రాజు. సో ఇతను యాదవ వంశంలో చాలా గొప్ప రాజు అని చెప్తాము. తర్వాత హొయసాలులు. హొయసాలులు కానీ మనం తీసుకుంటే ఈ హొయసాలుల గురించి మనం తీసుకుంటే వీళ్ళు ఈ హొయసాలులు ఏ ప్రాంతాన్ని పరిపాలించారంటే ఈ ప్రాంతాన్ని, ప్రస్తుతం ఆంధ్ర ప్రాంతంలో ఉన్న కొంత ప్రాంతం, సో ఆంధ్రప్రదేశ్లో ఉన్న కొంత భాగం, తమిళనాడులో కొంత భాగం, కర్ణాటక కేరళలో ఉన్న కొంత భాగాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు ఎవరు అంటే హొయసాలులు అని చెప్తాము. సో ఈ హొయసాలుల గురించి హొయసాలుల గురించి మనం కానీ తీసుకుంటే వీరి యొక్క రాజధాని ఏమని చెప్తామంటే వీరు ఏ రా వీరు తమ రాజధానిని ద్వార సముద్రాన్ని రాజధానిగా చేసుకుని పరిపాలించిన వాళ్ళు హొయసాలులు అని చెప్తాము. హొయసాలులు ద్వార సముద్రానికి రాజధానిగా చేసుకుని సుమారు రెండు వందల సంవత్సరాల పాటు ద్వార సముద్రాన్ని రాజధానిగా చేసుకుని సుమారు రెండు వందల సంవత్సరాల పాటు పరిపాలించిన వాళ్ళు హొయసాలులు. ఈ హొయసాలులో బాగా ఫేమస్ అయినటువంటి వాడు బిక్తిగ విష్ణువర్ధనుడు. సో హొయసాలులకి బాగా ఫేమస్, బాగా ప్రాముఖ్యత పొందినటువంటి వాడు బిక్తిగ విష్ణువర్ధనుడు. ఈడు ఈ బిక్తి బిక్తిగ విష్ణువర్ధని యొక్క కాలంలోనే హొయసాలుల యొక్క రాజ్యం చాలా ఉన్నతమైన స్థితిలో ఉంది అని చెప్తాము. ఈ హొయసాలులలో ఈ హొయసాలులకు సంబంధించినటువంటి చివరి రాజు ఎవరు అంటే బల్ నాలుగవ బల్లాలుడు. సో నాలుగవ బల్లాలుడు అనేవాడు హొయసాలుల రాజ్యవంశానికి చివరి రాజు అని చెప్తాము. హొయసాలులు ప్రధానంగా ఏ ఏ భాషలను ప్రోత్సహించారు? సంస్కృతం, కన్నడ భాషలను ప్రోత్సహించారు. హొయసాలుల కాలంలోనే ప్రధానంగా హొయసాలుల కాలంలో జైన మతాన్ని, ద మధ్వాచార్యులకు చెందిన ద్వైత్వాన్ని, రామానుజాచార్యులకు చెందిన విశిష్ట ద్వైత్వాన్ని అనుచరి అనుసరించారు. వీళ్ళు బాగా ప్రాచుర్యం పొందటానికి సహకరించారు. వీరు ఏదైతే మధ్వాచార్యుడికి సంబంధించినటువంటి ద్వైత్వాన్ని, రామానుజాచార్యుడికి సంబంధించిన విశిష్ట ద్వైత్వాన్ని ప్రచారం చేసుకోవడానికి మఠాల నిర్వహణను కూడా ప్రోత్సహించినటువంటి వాళ్ళు ఎవరు అంటే హొయసాలులు అని చెప్తాము. ఇక్కడ హొయసాలుల గురించి మనకి అడి హొయసాలుల గురించి మనకి అడిగేటువంటి ప్రశ్నలు ఏంటి అంటే వీళ్ళు చోళులకి చాళుక్యులకి సామంతులుగా ఉన్నారు. అంటే చోళులు చా చాళుక్యుల పరిపాలనా కాలంలో వీళ్ళు సామంతులుగా వ్యవహరించారు. ఎప్పుడైతే చోళులు చాళుక్యుల యొక్క పతనం అయిపోయిందో వీళ్ళు స్వతంత్ర రాజ్యంగా వెలిశారు. ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? సుమారు రెండు వందల సంవత్సరాలు. వీరి యొక్క రాజధాని ఏంటి? ద్వార సముద్రం. ప్రధానంగా అడగటానికి అవకాశం ఉన్నటువంటి ప్రశ్న. So which was the capital city of Hoysalas? Dwarasamudra is the capital city of Hoysalas అని అడగటానికి అవకాశం ఉంటుంది. Who was the famous king among the total Hoysala Hoysalas. Who was the famous king among the Hoysalas అంటే so Biktiga Vishnuvardhana. So Biktiga Vishnuvardhana was the famous king among the Hoysalas. So the Hoysalas are practiced or encouraged the two languages. One is Sanskrita and Sanskrit, another one is Kannada. So the Kannada and Sanskrit language are languages were encouraged by the Hoysalas. Hoysalas are encouraged the Jainism at the time of the philosophy of Dvaita, which was originated by Madhva, Madhvacharya, and the second philosophy of Vishishta Dvaita, Vishishta Dvaita was proposed by Ramanujacharya. So this is Vishishta Dvaita and Dvaita. So these philosophies are encouraged by the Hoysalas. So the further for the encouragement of the these philosophies, they also they also encouraged the they also encouraged the matas matas అని చెప్తాము. సో హొయసాలులు అనే వాళ్ళు గురించి చెప్పాలి అంటే ప్రధానంగా గుర్తుపెట్టుకోవాల్సింది ద్వార సముద్రం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఇప్పుడు చూడండి, మూడు రాజ్యాల గురించి చెప్పుకున్నాం. మూడు రాజ్యాలు, మూడు రాజవంశ రాజధానులు వేరు. మూడు యొక్క ఈ మూడు రాజ్యాల్లో మూడు పదాలు విప మూడు పదాల్లో డిఫరెంట్ డిఫరెంట్, మూడు రాజవంశాల్లో డిఫరెంట్ డిఫరెంట్గా ఉంది. ఒకళ్ళు వీరశైవాన్ని బాగా ప్రోత్సహిస్తే, ఒకళ్ళు హిందూ జైన మతాలను ప్రోత్సహించారు, ఒకళ్ళు ఒకళ్ళు మనకి స్కూల్స్ని సో గట్టికలు అనేటువంటి స్కూల్స్ని పెడితే వీళ్ళు మఠాలను నిర్వహించారని చెప్తాము. ఓకేనా? సో ఇది మూడు. నాలుగవది పాండ్యులు. పాండ్యులు ఎక్కడికి సంబంధించిన వాళ్ళు అంటే పాండ్యులు ప్రధానంగా కేరళ ప్రాంతం, ప్రస్తుతం ఉన్నటువంటి కేరళ తమిళనాడు ప్రాంతంలో. సో ప్రస్తుతం ఉన్నటువంటి కేరళ తమిళనాడు ప్రాంతాన్ని పరిపాలించినటువంటి రాజులు ఎవరు అంటే పాండ్యులు అని చెప్తాము. ప్రస్తుతం ఉన్నటువంటి కేరళ తమిళనాడు ప్రాంతాన్ని పరిపాలించినటువంటి వాళ్ళు పాండ్యులు. ఈ పాండ్యుల గురించి చెప్తే వీరి యొక్క రాజధాని ఏది అంటే తమిళనాడులో ఉన్నటువంటి మదురై. సో మదురైని రాజధానిగా చేసుకుని సో మదురైని రాజధానిగా చేసుకుని పరిపాలించిన వాళ్ళు పాండ్యులు అని చెప్తాము. సో మదురైని రాజధానిగా చేసుకుని పరిపాలించిన వాళ్ళు పాండ్యులు. వీరు పాండ్యులు అనేవారు సో తరచూ పల్లవులతో చోళులతో శత్రుత్వాన్ని పెంచుకున్నారని చెప్తాం. ఈ రాజవంశానికి చెందినవాడు కులశేఖరుడు. ఈ కులశేఖరుడు అనేవాడు శ్రీలంక మీదకి దండయాత్ర చేశాడు. కులశేఖరుడు అనేటువంటి రాజు పాండ్యరాజు ఏ దేశం మీదకి దండయాత్ర చేశాడు అంటే శ్రీలంక మీదకి దండయాత్ర చేశాడు. ఈ పాండ్యుల రాజ్యాన్ని సందర్శించినటువంటి విదేశీ యాత్రికుడు లేదా ఇటలీ దేశానికి చెందినటువంటి యాత్రికుడు ఎవరు అంటే Marco Polo. So Marco Polo అనేటువంటి విదేశీ యాత్రికుడు విదేశీ యాత్రికుడు ఈ ఈ పాండ్యుల రాజ్యాన్ని సందర్శించి పాండ్యుల యొక్క పరిపాలనను గురించి ప్రశంసించాడు అని చెప్తాము. తర్వాత పాండ్యులు ప్రధానంగా హిందూ మతంలో ఉన్నటువంటి శైవ మతం, వైష్ణవ మతాన్ని ఆదరించారు. సో they పాండ్యులు అనేవాళ్ళు శివుణ్ణి పూజించేటువంటి శైవులను, విష్ణువును పూజించేటువంటి వైష్ణవులను బాగా, వైష్ణవ మతాన్ని, హిందూ మతాన్ని బాగా ఎంకరేజ్ చేశారని చెప్తాం. ప్రస్తుతం తమిళనాడులో ఉన్నటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి ప్రాముఖ్యత కలిగినటువంటి శ్రీరంగం కానీ, చిదంబరం కానీ, రామేశ్వరం కానీ ఇలాంటి ఆలయాలను నిర్మించిన వాళ్ళు ఎవరు అంటే పాండ్యులు అని చెప్తాము. ఓకేనా? వీళ్ళు పాండ్యులు అనేవాళ్ళు విదేశీ వాణిజ్యాన్ని కూడా ప్రోత్సహించారు అని చెప్తాము. ఇది దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఐదు రాజవంశాలకు సంబంధించినటువంటి ఆ ప్రధానమైనటువంటి ప్రాథమికమైన సమాచారం. ఈ ఈ ఐదు రాజవంశాల గురించి ఖచ్చితంగా మనకి ప్రశ్న రావటానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సో ఇది పశ్చిమ మధ్యయుగ భారతదేశంలో వెలిసినటువంటి ప్రాచీన ప్రాంతీయ మధ్యయుగ భారతదేశంలో వెలిసినటువంటి ఎస్పెషలీ దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి రాజవంశాలు వారి యొక్క ప్రాథమిక సమాచారం అని చెప్తాము. ఓకేనా రాధాకృష్ణ? ఇది ఓకే. ఈ ఇప్పుడు అని డైరెక్ట్ ప్రశ్న, సింపుల్ ప్రశ్న అడిగాడు. యాదవుల రాజధాని ఏదని చెప్తామంటే దేవగిరి. సో వీళ్ళ యొక్క మూల పురుషుడు బిల్లమడు లేదా బిల్లమ యాదవ అని చెప్తాము. ఓకేనా? హొయసాలులు, హొయసాలుల రాజధాని ద్వార సముద్రము. హొయసాలులు ఎవరికి సామంతులుగా ఉన్నారంటే చోళులు, చాళుక్యులకి. వీళ్ళలో గొప్పవాడెవడు అంటే బిక్తిగ విష్ణువర్ధనుడు. సో హొయసాలులు ఏ మతాన్ని బాగా ప్రోత్సహించారంటే జైన మతాన్ని ప్రోత్సహించారు. తర్వాత వీళ్ళు ఫిలాసఫీ అనేటువంటి భారతీయ ఫిలాసఫీ అయినటువంటి ద్వైత్వాన్ని, రామానుజాచార్యుడు ప్రతిపాదించినటువంటి విశిష్ట విశిష్ట ద్వైత్వాన్ని కూడా ప్రచారం చేశారు. ఈ తత్ ఈ వీటిని నిర్వహించుకోవడానికి మఠాలను కూడా నిర్వహించుకోవడానికి అవకాశం కల్పించారు. హొయసాలు అనగానే జైన మతం బాగా గుర్తుపెట్టుకోవాలి. హొయసాలు ఏ భాషల్ని ప్రోత్సహించారంటే కన్నడ భాష, సంస్కృత భాషని బాగా ప్రోత్సహించారని చెప్తాము. ఎన్ని సంవత్సరాలు పరిపాలించారు? రెండు రెండు వందల సంవత్సరాల పైన పరిపాలించారు. తర్వాత దక్షిణ భారతదేశంలో ప్రధానంగా నేడు ఉన్నటువంటి తమిళనాడు, కర్ణాటక, ప్రా కేరళ రాష్ట్రాలను, తమిళనాడు కేరళ రాష్ట్రాలను పరిపాలించినటువంటి రాజవంశం ఏది అని చెప్తామంటే ప్రస్తుతం పరిపా ప్రస్తుతం ఉన్నటువంటి తమిళనాడు తమిళనాడు కేరళ ఉన్నటువంటి సో ప్రాంతాల్ని పరిపాలించినటువంటి రాజవంశం, మధ్యయుగంలో పరిపాలించిన రాజవంశం ఏది అంటే వీళ్ళు పాండ్యులు అనేవాళ్ళు. ఈ పాండ్యులు అనేవాళ్ళు ప్రధానంగా ఏ మతాన్ని బాగా ప్రోత్సహించారు అంటే హిందూ మతంలో ఉన్నటువంటి శైవ మతాన్ని, తర్వాత హిందూ మతంలో ఉన్నటువంటి వైష్ణవ మత వైష్ణవ మతాన్ని కూడా, వైష్ణవ శాఖను కూడా బాగా ప్రోత్సహించారు. వీళ్ళ యొక్క రాజధాని ఏంటి అంటే రా వీళ్ళ యొక్క రాజధాని మదురై. మదురైలో మీనాక్షి టెంపుల్ ఉంది కదా, సో మదురైని రాజధానిగా చేసుకుని పరిపాలించారు. వీళ్ళ యొక్క రాజధాని, పాండ్యుల యొక్క రాజ్యాన్ని సందర్శించినటువంటి విదేశీ యాత్రికుడు ఎవరు అంటే మార్కోపోలో అనేవాడు. ఈ మార్కోపోలో అనేవాడు ఏ దేశానికి చెందినవాడు అంటే వెనీస్ అనే, నథింగ్ బట్ నేటి ఇటలీ అనే దేశానికి చెందినవాడు. తర్వాత మా పాండ్యుల యొక్క పరిపాలన గురించి వివరంగా తన యొక్క గ్రంథంలో వివరించాడని చెప్తాము. పాండ్యుల యొక్క ఏ పాండ్యరాజు ఏ పాండ్యరాజు పక్కనే ఉన్నటువంటి శ్రీలంక మీద దండయాత్ర చేసి విజయవంతంగా దండయాత్రను పూర్తి చేశాడు అంటే కులశేఖరుడు. కులశేఖరుడు అనే పాండ్యరాజు శ్రీలంక మీద దండయాత్ర చేసి శ్రీలంకను వశపరుచుకున్నాడు, తన రాజ్యంలో విలీనం చేసుకున్నాడని చెప్తాము. ప్రధానంగా దక్షిణ భారతదేశంలో ఫేమస్ అయినటువంటి అత్యంత ప్రాచీనమైనటువంటి ప్రాముఖ్యం కలిగినటువంటి శ్రీరంగం, చిదంబరం, రామేశ్వరం ఈ మూడిట్లో ఉన్నటువంటి దేవాలయాలను నిర్మించిన వాళ్ళు కూడా పాండ్యులే అని చెప్తాము. వీళ్ళు ప్రధానంగా విదేశీ వాణిజ్యాన్ని ప్రోత్సహించారని చెప్తాము. ఇది దక్షిణ భారతదేశాన్ని పరిపాలించినటువంటి ప్రాచీనమైనటువంటి మధ్యయుగంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి ప్రాంతీయ రాజ్యాలు, వాటికి సంబంధించినటువంటి ప్రాథమిక సమాచారం.